కోరిన కోరికలు తీర్చే బెల్లం వినాయకుడికి సంబంధించినంత వరకు బుధవారం పూట ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. దీనికి సంబంధించినంత వరకు ఆలయానికి సంబంధించి ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, బెల్లం వినాయకుడి యొక్క విశిష్టత ఏంటి? ఈరోజు చేసే కార్యక్రమాలు ఏంటి సార్?
శ్రీ గురుభ్యో నమః. ఆనందగణపతయే నమః. గణానాన్త్వా గణపతిగం హవామహే కవిం కవీనామవమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభిశ్చీరసాదనం. శ్రీ ఆనందగణపతయే నమః. 11వ శతాబ్దంలో చోళరాజులు కట్టిన దేవాలయం. స్వామివారులందరూ కూడా స్వయంగా చంద్రప్రతిష్టాపన. గణపతి ఏ విఘ్నమో విఘ్నాలు తొలగించేవాడు విఘ్నేశ్వరుడు కాబట్టి ఆదిపూజ్యో గణాధిప అనే సూత్రానుగుణంగా ప్రథమ పూజ్యుడిగా గణపతిని మనం ఆరాధిస్తాం కాబట్టి గణపతి భక్తులకు ఏ విఘ్నాలు లేకుండా వారికి ఆనందాన్ని ఇస్తాడు కాబట్టి అందుకని సాక్షాత్ చంద్రుడు ఆనంద గణపతిగా ప్రతిష్టాపన చేశారు. మనఃకారకుడైనటువంటి చంద్రుడి శక్తి ధారపోసి ఉండడం వల్ల మనస్ఫూర్తిగా స్వామికి ఏదైనా సంకల్పం అనుకుంటే చాలు, స్వామి అనుగ్రహంతో పని సిద్ధింపజేస్తారు. అదే ఇక్కడ స్వామికి బెల్లమైన మొక్కుబళ్ళుగా ఇస్తారు. భక్తుల యొక్క మనోభీష్టాలను నెరవేర్చడంతో భక్తులకి స్వామికి ప్రియదైన బెల్లమే నివేదన చేయడం పూర్వకాలం నుంచి వస్తున్నది. అందుకనే బెల్లం గణపతిగా అంటారు. శిరస్సు వంచి మనస్ఫూర్తిగా స్వామికి దండం పెట్టుకుని మనసులో వారి కోరికలు చెప్పుకుని వారి కోరిక తీరిన వెంటనే వారి శక్తి అనుసారంగా బెల్లం ఇవ్వడం పూర్వం నుంచి వస్తున్నది. అందుకని ఇక్కడ స్వామిని బెల్లం గణపతిగా పిలుస్తారు. అసలు పేరు ఆనంద గణపతి. నవరాత్రుల సందర్భంగా ఇప్పుడు బుధవారం ఇవాళ భక్తులకు విశేషంగా ఉదయాన్నే లోక కళ్యాణార్థం పంచామృతాభిషేకం, 9 గంటలకు లక్ష్మీ గణపతి హోమం అయింది. ఇవాళ బుధవారం కాబట్టి ప్రతి దూర ప్రాంతాల నుంచి వస్తారు భక్తులు స్వామివారి దర్శనార్థం. వాళ్ళందరికీ సౌకర్యార్థంగా అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఉదయం నుంచి ప్రసాద వితరణ, ఇతర ఉత్సవ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి స్వామివారికి.
బుధవారం పూట ఎవరైతే కోరిన కోరికలు తీరిపోయిన అనంతరం కూడాను స్వామివారికి బెల్లం సమర్పిస్తారని, దీనికి సంబంధించినంత వరకు కూడా పూర్తి కార్యక్రమాలు బుధవారం పూట యాగాన్ని కానీ ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు భక్తుల దర్శనార్థం కూడా స్వామివారికి ప్రత్యేక అలంకరణలో చూపిస్తామంటూ కూడా ఆలయ అర్చకులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, Mega9tv, Visakha నుంచి.